నమస్తే, welcome to TV999 news. Bhadrachalam Shri Sitaramachandra Swamy వారి ఆలయంలో ఈ రోజు నుంచి నెల 9 వరకు ప్రజాపాలన విజయోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఎల్ రమాదేవి తెలిపారు. ఈరోజు గోపూజతో ఈ ఉత్సవాలను ప్రారంభించారు. ప్రధాన ఆలయంలోని లక్ష్మణ సమేత సీతారాముల మూలవరులకు అభిషేకం నిర్వహించిన అర్చకులు బంగారు పుష్పార్చన చేశారు. బేడా మండపంలో నిత్య కళ్యాణం అట్టహాసంగా సాగింది. భక్తులకు వైదిక బృందం తీర్థ ప్రసాదాలను అందించి ఆశీర్వచనం పలికారు. సాయంత్రం ఆలయ పండితులచే ప్రవచనం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, సాంస్కృతిక కార్యక్రమాలు జరపనున్నట్లు తెలిపారు. ఆదివారం సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో ఆలయం వద్దకు కదిలి వచ్చారు.
చెప్పండి.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ప్రజాపాలనా విజయోత్సవాలను గౌరవ కమిషనర్ వారి ఆదేశాలను అనుసరించి నిర్వహించుకోవడం జరుగుతున్నది. డిసెంబర్ 1 నుంచి 9వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలను 9 రోజుల పాటు ఘనంగా నిర్వహించేందుకు దేవస్థానం వారు మొత్తం ఏర్పాట్లన్నింటినీ కూడా పూర్తి చేయడం జరిగింది. అందులో భాగంగా నేటి రోజున గోపూజతో ఈ కార్యక్రమాలను శుభారంభం చేసుకున్నాము. స్వామివారికి సువర్ణ పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన, సహస్రనామార్చన, అలాగే కళ్యాణోత్సవాలను నిర్వహించడం జరుగుతున్నది. సాయం సమయంలో అలాగే మనకి ప్రవచనములు, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు మొదలైనటువంటి కార్యక్రమాలను కూడా నిర్వహించేందుకు దేవస్థానం వారు చర్యలను చేపట్టారు. అంతేకాకుండా విశేషంగా వేదపారాయణలు, ఆ తర్వాత ప్రత్యేకమైనటువంటి హోమ కార్యక్రమాలు, కళ్యాణాలు, అన్నదానాలు మొత్తం ఈ 9 రోజులు కూడా విశేషంగా నిర్వహించేందుకు దేవస్థానం వారు చర్యలు చేపట్టడం జరిగింది. అటువంటి ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా భద్రాచల రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహంతో ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు వారు సుభిక్షంగా ఉండాలని, వారికి సమస్త సంక్షేమాలు అలాగే అభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి కలగాలనేటువంటి ఆకాంక్షతో ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. అటువంటి కార్యక్రమాలలో భక్తులందరూ కూడా తమ వంతుగా పాల్పంచుకొని ఈ కార్యక్రమాలను విజయం చేయవలసిందిగా కోరుకుంటూ జై శ్రీరామ్.